Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈ అనంతపురం మార్కెట్లో సరుకు ఎంత వరకు వచ్చింది, ఎన్ని మండీలకి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసేట్టుగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము రెండో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ అనంతపురం మార్కెట్లో ఒక మండీలో రోజు మీద సరుకు అనేది ఎక్కువగా దిగుమతి అయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక. అలాగే ఒక మండీలో ఐదు వందలు, ఒక మండీలో ఐదు వేలు, అలాగా ఎనిమిది వేలు, పన్నెండు మండీలకు కను ఒక మండీలో తొమ్మిది వేలు అలా వచ్చినాయి ఫ్రెండ్స్ బాక్సులు అయితే కనుక. మొత్తానికి ఇరవై ఆరు వేలు బాక్సుల పైనే దాటాయి అన్నమాట ఈరోజు దిగుమతి అయితే కనుక. తెలుసుకున్న వాళ్ళు మన ఛానల్ని నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. అలాగే ప్రైజెస్ మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు సరుకు ఎంతవరకు వచ్చిందనేది ఈ వీడియోలో చెప్పాను అనమాట. Thank you for watching.